హిందూపురంలో తెలుగు చేనేత పారిశ్రామిక కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి సవితమ్మ. హిందూపురం నందు గురువారం నాడు టీడీపీ అధిష్టానం ఆదేశాల మేరకు ఘనంగా తెలుగు చేనేత పారిశ్రామిక కేంద్రం మరియు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ను ఆంధ్రప్రదేశ్ జౌళి మరియు వస్త్ర పరిశ్రమ శాఖ మంత్రి సవితమ్మ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసినందుకు ఆనందంగా ఉందన్నారు. ఆనాడు తన తండ్రి రామచంద్రారెడ్డి తారక రామారావు గారి హయాంలో మొట్టమొదటిసారిగా ప్రారంభించారు. ఈ ట్రైనింగ్ సెంటర్ను మహిళలు సద్వినియోగం చేసుకుని అభివృద్ధిలోకి రావాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో Hindupuram municipal chairman DE Ramesh Kumar, municipal commissioner Sangam Srinivasulu, MLA వ్యక్తిగత కార్యదర్శి శ్రీనివాసరావు, పిఏ బాలాజీ, జేడీ, శిక్షణ అధికారులు, భారీ ఎత్తున ఎమ్మెల్యే బాలయ్య అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మా, ఎప్పుడు పెడుతున్నావు స్కిల్ ట్రైనింగ్ సెంటర్? ఎప్పుడు పెడుతున్నావు మా హిందూపూర్కి మా డిపార్ట్మెంట్? ఎందుకంటే చేనేతలు ఎక్కువగా ఉన్నారు, మహిళలు ఉపాధి లేక ఇబ్బంది పడుతున్నారు. మరి మనం ఏదో ఒకటి వాళ్ళకి సహాయం చేయాలా? వాళ్ళు ఎప్పటి నుంచో మన పార్టీని, మనల్ని, నన్ను నమ్ముకొని ఉన్నారని ఆహా ఎప్పుడు కనపడినా అసెంబ్లీలో కావచ్చు, ఎక్కడికైనా బాలయ్యబాబు కనపడితే ఫస్ట్ నేను డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని పోతున్నా. అంటే మన బాలయ్య గారు అంత కాన్సన్ట్రేట్ చేసి ఇక్కడ స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మహిళలు మహిళా పక్షపాతి అన్న నందమూరి తారక రామారావు గారు, వారి తండ్రి గారి ఆశయాల్ని కొనసాగిస్తున్న నాయకుడు, నటభూషణ అవార్డు పొందిన వ్యక్తి మన పద్మభూషణ్ మన బాలయ్య గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు ఇక్కడ ఉన్న మహిళలందరికీ నేను తెలియజేసేది ఒకటే, ఈ స్కిల్స్ ట్రైనింగ్ సెంటర్ ని మీరు బాగా ఉపయోగపెట్టుకోవాలి. ఉపయోగపెట్టుకోవడం ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు ఒకటే ఆకాంక్ష, ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రైనర్ ని తయారు చేయాలి. ప్రతి ఒక్క ఇంటి దగ్గర నుంచి ఒక వ్యాపారవేత్తను తయారు చేస్తే ఆ కుటుంబం బాగుపడుతుంది అన్నదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఒక పక్క సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, ఒక పక్క ఇలాంటి స్వయం ఉపాధి పథకాలు ఇస్తున్నాం. కాబట్టి ఇక్కడున్న మహిళలందరూ ఈ జూకీ మిషన్ ద్వారా చాలా లబ్ధి పొందుతారు. ఈ ట్రైనింగ్ 60 డేస్ జరుగుతుంది, ఆ తర్వాత మీకు మిషన్ కూడా ఇస్తారు. దాంతో పాటు మీరు జాబ్ వర్క్ చేసుకోవడానికి కూడా మేము అవకాశం ఇస్తాం. మరి మీరు జాబ్కి వెళ్తాము అంటే జాబ్ వర్క్ ఇస్తాం, జాబ్ చేసుకోవడానికి కూడా మీరు వెళ్తామంటే వాళ్ళ ఈ జాబ్ మేళా కూడా ఇక్కడే మేము పెట్టిస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు ఇక్కడున్న చేనేతలకు కూడా మేము తెలియజేసేది ఒకటే, చేనేతలకు పూర్వ వైభవం రాబోతుందన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. రాష్ట్రం విడిపోయి అప్పుల పాల్లో ఉన్నప్పుడు కూడా 14 నుంచి 19లో మన హ్యాండ్లూమ్స్ డిపార్ట్మెంట్ చాలా రాజయోగంలా ఉండేది. ఇప్పుడు మానశ్రీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, నేను textile handlooms and textiles minister నాకు ఇచ్చిన తర్వాత సార్ దగ్గరికి వెళ్ళాను. సవితమ్మ, చేనేతలు మన కుటుంబ సభ్యులు, నువ్వు వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి, వాళ్ళకు మనం ఏమైతే హామీ ఇచ్చామో ఆ హామీ నిలబెట్టుకోవాలని మన నారా లోకేష్ బాబు గారికి ఈ విషయాన్ని కూడా తెలిసారు. ఎందుకంటే నారా లోకేష్ గారికి మంగళగిరిలో చేనేతలు ఎక్కువ, చేనేతలు పడుతున్న కష్టాల గురించి ఆయనకి బాగా తెలుసు. ఎప్పటికప్పుడు నాతో రివ్యూ కూడా చేస్తూ ఉంటారు. మరి ఈ రోజు చేనేతలకు పూర్వవైభవం వచ్చిందనే నేను చెప్తాను. ఎందుకంటే చేనేతలు తయారు చేసిన చీరలు కావచ్చు, వస్తువులు కావచ్చు, అవన్నీ మార్కెటింగ్ కి చాలా ఇబ్బంది పడేవారు. ఈ రోజు మేము మార్కెటింగ్ ప్రతి నెల ఒక నెల ఎగ్జిబిషన్స్ పెడుతున్నాం. స్వయాన ముఖ్యమంత్రి గారే హ్యాండ్లూమ్స్ డేకి వచ్చి ఎగ్జిబిషన్ ఓపెన్ చేసిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇవి అంతేకాకుండా ఇప్పుడే మా సోదరులు అడిగారు, కరెంటు 200 మరమగ్గాలకి మరి హ్యాండ్లూమ్ దాని 200, 500 మరమగ్గాల కోసం ఆ రోజు హామీ ఇచ్చాం. ఖచ్చితంగా హామీ నెరవేరుస్తామని కూడా చెప్తున్నాం. అదేవిధంగా మీరు తయారు చేసిన వస్తువులు బయర్ అండ్ సెల్లర్స్ మీటింగ్ పెడుతున్నాం. అంతేకాకుండా మరి జిఎస్టి రీఎంబర్స్మెంట్ కూడా దగ్గరలో మేము ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీరు వర్క్ షెడ్లు అడిగారు. మన శ్రీనివాస్ గారు అప్పటి నుంచి అమ్మ మీరు ఎన్ని ఇస్తారో చెప్పండి మా నియోజకవర్గానికి అని అడుగుతున్నారు. మేము ఎన్హెచ్డిసి ద్వారా కూడా 15% సబ్సిడీతో లోన్ ఇస్తున్నాం. అదేవిధంగా మరి ఇప్పుడు వర్క్ షెడ్లు సార్, మాకు బాలయ్య బాబు గారు మాకు ఎన్ని కావాలన్నా మీరు వర్క్ షెడ్లు పెట్టుకుంటే అన్ని వర్క్ షెడ్లు ఇస్తాం. హిందూపూర్ కాన్స్టిట్యున్సీకి వర్క్ షెడ్లు ఇస్తాం. స్థలం మీరు ఇవ్వండి, వర్క్ షెడ్లు మేము ఇస్తాం. ఇంకో విషయం కూడా ఏంటంటే ఇప్పుడు ఇక్కడ జూకీ మిషన్ ట్రైనింగ్ మిషన్ పెడుతున్నాం. మన బీసీ వెల్ఫేర్ తరఫున కూడా ఉచిత టైలరింగ్ శిక్షణ, ఫ్యాషన్ డిజైన్ కూడా మనం పెడుతున్నాం. అందులో 1,00,000 మంది మహిళలకు, అంటే ఆంధ్రప్రదేశ్ లో 2.5 లక్షల మంది మహిళలు ఉన్నారంటే మేమే ఎక్కువ ఉన్నాం. ఇంకా వారికి ఈ సంవత్సరమే, అంటే ఈ సంవత్సరమే మహిళలకు ఉపాధి కల్పించి వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలని ముఖ్యమంత్రి గారు నన్ను రివ్యూ పెట్టి మహిళలకు ఏం చేస్తున్నావు సవితమ్మ బీసీ వెల్ఫేర్ తరఫున అంటే, సార్ ఇలా మహిళలు కొంతమందికి 25,000 మందికి ఉచిత టైలరింగ్ కోచింగ్ ఇచ్చి వాళ్ళకి మిషన్ కూడా ఇవ్వబోతున్నాం సార్ అంటే 25,000 మంది కాదు, ఈసారి 1,00,000 మందికి నువ్వు ఇవ్వాలా అని చెప్పారు. అది కూడా దగ్గరలో మొదలు పెట్టాం. మరి బాలయ్య బాబు గారి దగ్గరికి వెళ్ళి సార్ మా కాన్స్టిట్యున్సీకి కూడా 1000 మందికి టైలరింగ్ కోచింగ్ ఇచ్చి 60 డేస్ ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ మన మిషన్ కూడా ఇవ్వచ్చు అంటే, ఏం చదువుతున్నా తమాషలాడుతున్నావా అన్నారు. ఏం సార్ అన్న, మరి నాకు 1000 మంది అయినా ఉండేది నా చెల్లెళ్ళు, నువ్వు 3000 మందికి అవకాశం ఇవ్వాలా అన్నారు. 3000 మందికి కూడా మేము టైలరింగ్ మిషన్స్ అంటే కోచింగ్ ఇస్తూ ట్రైనింగ్ ఇస్తూ 3000 కుట్టు మిషన్లు కూడా దగ్గరలోనే ఇక్కడికి పంపిస్తామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మీరందరూ కోరుకున్నట్లు నిజంగానే మన బాలయ్య బాబు గారు ఈ మధ్యలో వచ్చిన సినిమా ఏంటి? డాకుమారా స్టోరీ ఏంటి? డాకుమారా స్టోరీ ఏంటి? నీళ్ల కోసం ఇప్పుడు వచ్చిన సినిమా. కానీ హిందూపూర్ ప్రజలకు త్రాగునీరు సమస్య తీరాలని అహర్నిశలు గొల్లపల్లి నుంచి హిందూపురం తెచ్చిన ఘనత అపర భగీరథుడు మన బాలయ్య బాబు గారు. అక్కడ సినిమా అయితే ఇక్కడ నిజమైన హీరో, నిజమైన హీరో ప్రజలు పడుతున్న కష్టాలు తెలుసుకుని మనకు అక్కడి నుంచి గొల్లపల్లి నుంచి ఇక్కడికి నీళ్ళు ఇచ్చిన అపర భగీరథుడు మన బాలయ్య బాబు గారు. మరి ఈ రోజు రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతుందన్న విషయం కూడా మీకు తెలుసు. ఏమో మీకు అందరికీ సిలిండర్లు వచ్చాయా? దీపం 2 కింద దీపం 2 సిలిండర్లు తీసుకున్నారా? ఉచిత సిలిండర్లు వచ్చినాయి. మరి ఈ రోజు ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. భారతదేశంలో ఎక్కడే గానీ 4000 పెన్షన్ ఇవ్వలేదు, ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వలేదు. మనకన్నా సంపద ఉన్న రాష్ట్రాలు ఉన్నాయి కానీ ఎక్కడా ఇవ్వలేదు. మాట చెప్పి మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. 4000 పెన్షన్ ఇంటి దగ్గరికే ఆదివారం 1వ తారీఖు వస్తే ముందు రోజు పెన్షన్ ఇస్తున్న ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. 3000 ఉన్న వికలాంగుల పెన్షన్ 6000 చేశాం. 5000 ఉన్న 100% బెడెడ్ పెన్షన్ ని 15,000 రూపాయలు చేసిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మెగా డిఎస్సి 5 ఏళ్ల నుంచి ఆ రోజు చెప్పారు 2019లో జగన్ వస్తే జాబ్ వస్తుందంట, జగన్ వస్తే ఫ్యాన్ వచ్చి ఫ్యాన్ ఊరేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అది తెలుసుకునే ప్రజలు జగన్ కి బాయ్ బాయ్ చెప్పి మళ్ళా మన ఇండియా కూటమికి ఓటేశారు. ఏ నమ్మకంతో ఓటేశారో ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టుకున్నాం. మెగా డిఎస్సి తొలి సంతకం అన్నాం, మెగా డిఎస్సి చేశాం. అలాగే అన్నా క్యాంటీన్లు అన్నాం, అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టాం. ఉచిత ఇసుక అన్నాం, ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేశాం. అదే విధంగా డొక్కా సీతక్క మధ్యాహ్నం మన నారా లోకేష్ బాబు గారు మధ్యాహ్నం జూనియర్ కాలేజీ విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు అంటే మధ్యాహ్నం డొక్కా సీతక్క పేరు మీద మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ కూడా భోజనం కూడా మధ్యాహ్నం భోజనం కూడా పెట్టాం. ఇలాగ అనేక సంక్షేమ పథకాలను ఒక పక్క మనం చేస్తున్నాం. మరి ఒక పక్క పోలవరం పనులు మొదలైనాయి, అమరావతి పనులు మొదలైనాయి. మరి మన బాలయ్య బాబు గారు సుమారుగా 60 కోట్లతో ఎన్ఆర్జీఎస్, సీసీ రోడ్లు, డ్రైనేజ్లు 5 ఏళ్ల నుంచి రోడ్లు లేవు. అధికారులు ఏం పని చేస్తున్నారో తెలియడం లేదు. అధికారులు కూడా కొంతమంది ఏమో జీతాలు తీసుకుంటున్నాం పని చేయలేదామన్నారు, కొంతమంది ఏమో జై జగన్ జై జగన్ అనుకుంటూనే ఉన్నారు. మరి అధికారులు కూడా పరుగులు పెట్టించి ఈ రోజు 60 కోట్లతో ఎన్ఆర్జీఎస్ వర్కులు జరుగుతున్నాయి. అదే గోకులం షెడ్ల పనులు జరుగుతున్నాయి, డ్రింకింగ్ వాటర్ స్కీమ్ పని జరుగుతోంది. మరి ఈ విధంగా అభివృద్ధి ధ్యేయంగా మన ప్రభుత్వం పనిచేస్తోంది. మీరు అందరూ సహకరించారు. దీపం 2 కింద సిలిండర్లు ఇచ్చాం, దగ్గరలోనే ఉచిత బస్సు కూడా మనం ఇవ్వబోతున్నాం. తల్లి వందనం కూడా మన స్కూల్ స్టార్ట్ అయితేనే తల్లి వందనం కూడా ఇవ్వబోతున్నాం. అదే విధంగా రైతు భరోసా కూడా మనం ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. పొలం పిలిచింది. ఈ రోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఎక్కడుందో తెలియదు 5 ఏళ్ల నుంచి. ఈ రోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అంతా రైతన్నల దగ్గరికి వెళ్ళి పొలం పిలిచింది కార్యక్రమాల్లో ఈ రోజు రైతులకు అవగాహన సదస్సులు పెడుతున్నాం, డ్రిప్ ఇస్తున్నాం, స్ప్రింక్లర్లు ఇస్తున్నాం, వాళ్ళు పండించిన పంటను మనమే కొనుగోలు చేస్తున్నాం. కాబట్టి మీరందరూ ధైర్యంగా గ్రామాల్లోకి వెళ్ళి మన పార్టీని, మన గవర్నమెంట్ ని బలోపేతం చేయవలసిందిగా కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఈ జూకీ మిషన్ ద్వారా మీరు ఇంకా ఒకటి ఈ జకార్డ్ ఇక్కడ ఎందుకంటే మగ్గాలు ఎక్కువగా ఉన్నాయి, జకార్డ్ మిషన్ చేసే వాళ్ళకి లేటెస్ట్ డిజైన్స్ కి ట్రైనింగ్ కూడా మనం ఇస్తున్నాం. Computer jacquard వాళ్ళకి ఇక్కడ మేము ఉచిత ట్రైనింగ్ కూడా ఇస్తాం. లేటెస్ట్ డిజైన్స్ ని ఇక్కడ ట్రైనింగ్ కూడా ఇస్తాం. దయచేసి ఇక్కడ ఉన్న సోదరి సోదరులు అందరూ దీన్ని ఉపయోగపెట్టుకోండి. ఇంకా కొన్ని రోజులు ఎక్స్టెన్షన్ చేయమన్నా బ్యాచ్లు బ్యాచ్లుగా మేము ట్రైనింగ్ ఇస్తాం. ఒక పక్క ఈ ట్రైనింగ్ ఇస్తాం, ఒక పక్క బీసీ వెల్ఫేర్ తరఫున కూడా ట్రైనింగ్ ఇస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించారు. నాకు నిజంగా చాలా గర్వంగా ఉంది. ఆ రోజు మా తండ్రి రామచంద్రారెడ్డి గారు, అన్న నందమూరి తారక రామారావు గారి ఆధ్వర్యంలో ఆ రోజు మా తండ్రి గారు మంత్రిగా పనిచేశారు. అదే జౌళి శాఖగా మళ్ళీ ఈ రోజు ముఖ్యమంత్రి గారు బాలయ్య గారి ఆశీర్వాదంతో మీ సవితమ్మ కూడా ఇక్కడ జౌళి శాఖ మంత్రిగా పనిచేసి ఈ రోజు ఈ కార్యక్రమానికి చేసినందుకు నిజంగా నాకు చాలా గర్వంగా ఉందని కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ